హలో అండి, welcome back to my channel Sisira collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి చాలా మల్టిపుల్ కలర్స్ అనేవి ఉన్నాయి మన దగ్గర. సో సింగిల్ అయినా సరే, బల్క్లో అయినా సరే, ఎన్నైనా సరే సింగిల్ బ్లౌజ్తో సహా డోర్ డెలివరీ అనేది చేయబడుతుందండి. సో మన దగ్గర వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ మనకి క్వాలిటీ వైజ్ చూస్తే చాలా సూపర్ క్వాలిటీ ఉంటుందండి. సో దీని క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్క్ అనేది ఉంటుంది. అండ్ మనకి 1 మీటర్ కంపల్సరీ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ వర్క్ వస్తుంది, మొత్తం బీడ్స్ వర్క్ అనేది ఉంటుంది. అక్కడక్కడ కుందన్స్ ఉన్నాయి కదా, కుందన్ వర్క్ అని ఉంటుంది. సో టోటల్ మనకి మగ్గం వర్క్, ఎక్కడ థ్రెడ్ వర్క్ అనేది ఉండదు, కంప్యూటర్ వర్క్ కూడా ఉండదండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి ఉంటుంది. ఇది బ్యాక్ నెక్ అండి. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా అయితే వస్తుంది, అక్కడక్కడ కుందన్స్ అని వస్తుంది, యూ షేప్లో ఉంటుంది రౌండ్. సో మనకి డీపే ఉంటుందండి. మనకి అంటే నెక్ కొంతమందికి సెట్ అవుతుందా లేదని చెప్పేసి ఆలోచిస్తారు. ఇది డీప్ వస్తుంది మనకి నెక్ వచ్చి. అండ్ ఇది హ్యాండ్స్కి మొత్తం 10 ఇంచెస్ మినిమం ఉంటుందండి. అక్కడక్కడ బూటీస్ అనేవి వస్తాయి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 400 మాత్రమే. సో ప్రైస్ కూడా చెప్పేసాను, చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్. సో బయట మనం కంప్యూటర్ వర్క్ అనేది బ్లౌజ్ చేపించుకుంటే మినిమం 1000 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ అనేవి ఉంటాయి కదండి. సో అందులో మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే ఇంకెంత ప్రైస్ ఉంటుందో అది మీకే తెలిసి ఉంటుంది. సో మన దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ ఓన్లీ 400 మాత్రమే. సో దీంట్లో చాలా కలర్స్ అనేవి ఉన్నాయండి. సో స్క్రీన్ పైన మనకి వాట్సాప్ నెంబర్ ఉంది, ఓన్లీ వాట్సాప్ అనేది చేయాలి. 7995480262 అండి. వాట్సాప్ అని చేస్తే మీకు ఎన్ని బ్లౌజెస్ కావాలన్నా, ఎన్ని కలర్స్ అనేవి కావాలన్నా సరే మీరు తీసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే చేయాలండి. 400 ఉంటుంది. సో ఇంకా మీరు బల్క్లో తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది లెస్ అవుతుంది. సో దీంట్లో బ్లాక్ కలర్ ఉంది, గోల్డ్ ఉంది, మెరూన్ ఉంది, బ్లూ ఉంది, సో పింక్ ఉందండి. సో ఇంకా దీంట్లో మనకి హెవీ వర్క్ కూడా ఉన్నాయి. అవి కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో, సారీ అప్కమింగ్ వీడియోస్లో అయితే పెడతా అండి. సో అలాగే ప్రీవియస్ వీడియోస్లో వచ్చేసి నేను గివ్ అవే విన్నర్ అనేది పెట్టాను. సో మన వీడియో ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి, మీరు గివ్ అవే విన్నర్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. 1000 రూపీస్ శారీ అనేది గివ్ అవే విన్నర్కి అనేది ఇస్తున్నామండి. సో ప్రతి ఒక్కరు గివ్ అవే విన్నర్కి అయితే మన ప్రీవియస్ వీడియో అనేది చెక్ చేసి పార్టిసిపేట్ అనేది చేయొచ్చండి. అలాగే మన వీడియో అనేది ఎవరైనా కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ అనేవి డైలీ మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి. అలాగే గంట సింబల్ పక్కన ఆల్ ఆప్షన్ అనేది ఉంది కదా, ఆల్ ఆప్షన్ అనేది క్లిక్ చేసి పెట్టుకుంటే డైలీ నోటిఫికేషన్ అనేవి మేము పెట్టేవన్నీ నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వస్తాయండి.
సో అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ మన వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అనేది చేసేయండి. వీడియో అనేది లాస్ట్ వరకు అయితే వాచ్ చేస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నేను చెప్పే ప్రతి ఒక్కటి నేను వీడియోలో అనేది చెప్తాను. సో కొంతమంది నెంబర్ చూసి మెసేజ్ చేస్తారు, దాని డీటెయిల్స్ అన్నీ అడుగుతారండి. ఆల్రెడీ వీడియోలో అన్నీ నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చెప్పేస్తాను. సో మీరు ఒక్కసారి అయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఫుల్గా అయితే అర్థమవుతుంది. సో దీంట్లో కలర్స్ చూసారు కదా, చాలా క్వాలిటీ అనేది సూపర్ క్వాలిటీ ఉంటుంది. సో చాలామంది అంటారు బీడ్స్ వర్క్ కదండి, తొందరగా బ్లాక్ అనేది వచ్చేస్తుంది కదా అని చెప్పేసి కూడా అనుకుంటారండి. సో ఇది వచ్చేసి మనకి జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదా, సో వాటిలో పెట్టుకుంటే మనకి క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఎటువంటి కలర్ షేడ్ అవ్వవు. సో ఓన్లీ మనకి వర్క్ మాత్రమే, కలర్స్ అనేవి బ్లౌజ్ కలర్స్ అనేవి తొందరగా పోవడం అలాంటివి ఏమి ఉండదండి. కాటన్ సిల్క్ అండి. సో దీంట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ అనేవి ఉన్నాయండి, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో చూసారు కదా, ఒక్కొక్క మోడల్ డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను. సో మనకి చాలా సింప్లీగా అయితే ఉంటుందండి. సింప్లీ వర్క్ అయితే ఓన్లీ 400 మాత్రమే. ఇంకా హెవీ వర్క్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను అప్కమింగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. సో అలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే ఇలాంటివన్నీ కలెక్షన్స్ అంటే మీరు సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. అలాగే చిన్న లైక్ అనేది చేసేయండి. వీడియోలో చూపిస్తున్న కలర్స్ కాకుండా వేరే డిఫరెంట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు మీరు మెసేజ్ అనేది చేయొచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, సో మీకు ఏ కలర్ కావాలన్నా సరే మేము మీకు అనేది సెలెక్ట్ చేసి ఇస్తాము. సో మీరు శారీ ఫొటోస్ అనేది పెట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. డైరెక్ట్గా మీరు క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. So thanks for watching. Thank you.